అందరికీ వందనాలండి. ఈరోజు నాన్నగారి చేనులో విత్తనాలు వేస్తున్నారు, చూద్దాం అన్నట్టు వచ్చినాము. అయితే ఈరోజు సండే ఉంది, పిల్లలు కూడా చూస్తారు కదా. ఎందుకంటే ఈ మధ్య అసలు వ్యవసాయము బాగా పిల్లలకైతే మరీ అసలు తెలియని విధానం, పిల్లలు అసలు వ్యవసాయం ఎట్లా ఏంది అనేది తెలియని పరిస్థితుల్లో పెరుగుతున్నారు. ఎక్కువగా అయితే సిటీలో ఉండేవాళ్ళు. అందుకని మా పిల్లలకు చూపిద్దామని వచ్చాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు fathersday ఉంది కదా, అందుకని ఇంకా మా నాన్నని ఇక్కడే చేనులోనే కలుద్దాం అన్నట్టు. మా నాన్న రైతు కాబట్టి నేను రైతు బిడ్డనవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు విత్తనాలు వేస్తారంట, ఒకసారి వాళ్ళు ఎట్లేస్తారో చూద్దాం.
లే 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 లే. చిరిబిడి అయింది లే.
కొన్ని కొన్ని స్పీడ్ స్పీడ్ కాదు, స్లోగా.
తక్కింది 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 తక్కింది. మీకు లేదు డాడీ, ఏం కాదు. మీకు లేదు డాడీ.
హ్యాపీగా ఉందా మీకు?
చాలా హ్యాపీ.
ఏదన్నా సినిమా చూసినప్పుడు ఎక్కువ హ్యాపీగా ఉందా, ఇక్కడికి రావడం బాగుందా?
ఇదైతే సూపర్ ఉంది, ఇప్పుడే బాగుంది.
నా ఉద్దేశంలో అయితే ఇంకా ఇట్లా పచ్చని ఈ చెట్ల గాలి పీల్చడం కూడా బాగా తగ్గిపోయింది. కాబట్టి మనం అప్పుడప్పుడు పిల్లల్ని వీలైతే ఇట్లా పొలాలకు తీసుకురావడము, ఇక తోటలు అట్లా ఏదన్నా చెట్లు ఉండే ప్రదేశానికి అట్లా తీసుకెళ్ళడం బెటర్ అని అనిపిస్తుంది. ఇంకా వర్షాలు పడతాయి మళ్ళీ ఇటువంటి, అంటే వర్షాలు ఉన్నప్పుడు కూడా బయటికి వెళ్ళాం కదా, అందుకని ఈ టైంలో రావడం బాగుంది అన్నట్టుగా తీసుకొచ్చిన. ఇంకొకటి ఏంటంటే ఎడ్లను చూడటం మరీ మరీ ఇష్టంగాని పిల్లలు వచ్చేసిండ్రు. చిన్నప్పుడు నాకు పెద్దగా తెలిసేది కాదు వ్యవసాయం గురించి. అంటే ఇంట్లో అంతా వ్యవసాయమే కానీ మేము పొలాలకు వచ్చింది లేదు కాబట్టి పెద్దగా తెలీదు. కానీ ఇప్పుడైతే బాగా తెలిసి వచ్చింది అసలు వ్యవసాయం గురించి, వ్యవసాయం ఎంత గొప్ప పని, రైతులు ఎంత గొప్ప వాళ్ళు అనేది తెలిసింది. ఇంకా మా నాన్న రైతు అవ్వడము, నేను ఆయనకు కూతురు అవ్వడం బాగా అదృష్టంగా భావిస్తున్నాను. అక్కడ కనిపిస్తుంది మా తమ్ముడు, వాడు కూడా చదువు పైన ఇంట్రెస్ట్ లేక వ్యవసాయం వైపే వచ్చేసిండు. వస్తుంది ఇది పంట బాబా 6 నెలల. ఫాస్ట్గా. ఎడ్లు నడుస్తుంటే ఎంత బాగా పడుతున్నాయి అసలు.
గట్లా గట్లా పెట్టుకోసో. కాలు ఇతలకి లేపా కాలు. కూసో ఇప్పుడు ఇక. గట్లా పెట్టుకోసో. ముందలు జరుగు, ముందలు జరుగు. గట్లా
ఇది పట్టుకో, ఇట్లా ఇది పట్టుకో.
అయితే జరసేపు అయితే అయిపోయి నేను ఎత్తితే ఒక.
మట్టిలో నడుస్తున్నప్పుడు అయితే చెప్పులు లేకుండా నడిచినప్పుడు బాగా హాయిగా ఉంది, మెత్తగా చల్లగా. ఇటువంటి టైంలో అంటే ఇట్లా దున్నినప్పుడు చెప్పులు లేకుండా నడవడం ఒక మంచి అనుభూతి. అయితే ఈరోజు ఫాదర్స్ డే అని ఇక్కడికి వచ్చామన్నాం కదా, నాన్న గురించి ఇంకొంచెం మాట్లాడుకుందాం. మనము అంటే చాలామంది అనుకుంటారు ఇంకా నాన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏం చేసిండ్రు ఏంది అని ఇట్లా అనుకుంటారు. కానీ వాళ్ళు అసలు వాళ్ళు చేసిన త్యాగాలని మనము ఇక వెల కట్టలేమనుకోండి. నాన్న కోసం ఎన్ని చెప్పినా తక్కువనే, ఏం చేసినా తక్కువనే. వాళ్ళు పిల్లలు తింటే వాళ్ళు తిన్నాకంటే ఎక్కువగా సంతోషంగా ఉంటారు. ఒకసారి గింజల గురించి అడుగుతుంది, చెప్పేసి మళ్ళీ మాట్లాడుకుందాం.
మమ్మీ, బుడిది బుడిది ఏంటి ఇది వైట్ వైట్?
ఎందుకు అంటే దీంట్లో ఇవి అంటే ఒక 1 ఇయర్ ఇంచుమించు పెడతారు కదా చేన్లో వేయడానికి. బూడిద వేస్తే బూడిద, అదే బూడిద వేయడం వల్ల ఆ గింజలకు తేమ అనేది లేకుండా బూడిద పీల్చుకుంటుంది.
బూడిదేనా?
గింజలకు తడి ఉండదు కాబట్టి, డ్రైగా ఉంటాయి కాబట్టి ఇంకా పుచ్చిపోకుండా పురుగు పట్టకుండా కరెక్ట్గా ఉంటాయి. ఇట్లా ఉంటేనే, డ్రైగా ఉంటేనే మంచి మొలకలు వస్తాయి. అందుకని ఇట్లా బూడిద కలిపి పెడతారు.
ఇది కూడా
చూపిస్తున్నా. అటువైపు అటువైపు చెట్టు వైపు.